ఇక మొంథా తుఫాను ప్రభావం నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలను కాపాడేందుకు అవసరమైన చర్యలు తీసుకున్నామని మంత్రి kollu ravindra తెలిపారు. మచిలీపట్నంలోని మంగినపూడి బీచ్లో జిల్లా ఇన్ఛార్జి మంత్రి vasamshetty subhash, ఆర్టీసీ చైర్మన్ konakalla narayanaraoతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కృష్ణా జిల్లాలో తుఫాను వల్ల ఎలాంటి ముప్పు ఏర్పడకుండా అన్ని చర్యలు తీసుకున్నామన్నారు. పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామని, ప్రజలకు అవసరమైన అన్ని ఏర్పాట్లు సమకూరుస్తున్నామని చెప్పారు. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామంటున్న మంత్రులు, ఆర్టీఎస్ చైర్మన్తో మా ప్రతినిధి కృష్ణారావు ఫేస్ టు ఫేస్.
నుంచి మంత్రి kollu ravindra లోతట్టు ప్రాంతాలని సందర్శించడంతో పాటు పునరావాస కేంద్రాలని పరిశీలించి అక్కడ ఉన్న వసతులు, ఆ బాధితులకి ఆహారం కానీ వైద్యం కానీ అన్నిటి మీద కూడా ఆయన క్షుణ్ణంగా పరిశీలించారు. ఇప్పుడు అధికారులతో కూడా ఈ పరిస్థితిని మొత్తం సమీక్షించి ఈ రాత్రికి తీరం దాటే పరిస్థితి ఉంది కాబట్టి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రజలకి ఎలాంటి రక్షణ కల్పించాలి అనే అంశాల మీద ఆయన అలాగే జిల్లా ఇన్ఛార్జి మంత్రి vasamshetty subhashతో కలిసి ఈరోజు మచిలీపట్నం మంగిపూడి బీచ్లో సముద్రం ఎంతో అల్లకల్లోలంగా ఉంది, అలల ఉధృతి పెరుగుతుంది, అట్లాగే సముద్రం కూడా చాలా వరకు ముందుకు వచ్చింది. కాబట్టి ప్రమాదం పొంచి ఉన్న నేపథ్యంలో జిల్లా ప్రజానీకాన్ని అసలు అట్లాగే ముఖ్యంగా మచిలీపట్నం ప్రజానీకాన్ని అప్రమత్తం చేయడానికి మంత్రి రవీంద్ర ఉదయం నుంచి కూడా ఈ ప్రాంతంలో తిరుగుతున్నారు. ఇప్పుడు ఆయన ఈ విశేషాలని వివరిస్తారు. చెప్పండి మంత్రి గారు, ఎలా ఉంది తుఫాను?
మొంథా తుఫాన్ వల్ల తీర ప్రాంతంలో దాదాపు నెల్లూరు దగ్గర నుంచి శ్రీకాకుళం వరకు కూడా మొత్తం ప్రజలందరూ కూడా అప్రమత్తం చేయడం జరుగుతుంది. ఎందుకంటే గత 2-3 రోజులుగా కూడా ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు పడుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ముఖ్యంగా ఈ మొంథా తుఫాన్ ఉధృతమై ఈ మచిలీపట్నం కాకినాడ మధ్యలో తీరం దాటేదానికి అవకాశం ఉంది. మరి ఈ తీరం దాటినటువంటి సందర్భంలో దాదాపు 100 కిలోమీటర్ల పైన వేగంతో గాలులు కానీ పెద్ద ఎత్తున వర్షాలు కానీ పడేదానికి అవకాశం ఉంది. ఎలాంటి విపత్తు సంభవించినా ఎదుర్కోవడానికి ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా సిద్ధంగా ఉంది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలతో మొత్తం అటు రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, అట్లాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ కూడా సహాయ చర్యల కోసం వాళ్ళందరూ కూడా అప్రమత్తమయ్యారు. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ఖాళీ చేపిస్తమే కాకుండా తీర ప్రాంతాల్లో ఉన్నటువంటి మొత్తం అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు చేర్చుతాం. అక్కడ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం, అక్కడ భోజనాలు కానీ వాళ్ళకి మెడిసిన్స్ కానీ వాళ్ళు స్టే చేయడానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. మరి ప్రజలు కూడా కోరుతా ఉన్నాను, ఎందుకంటే ఇలాంటి విపత్తు సంభవించినప్పుడు గోడలు కానీ అట్లాగే చెట్లు కానీ కొన్ని హోర్డింగ్స్ కానీ పడేదానికి అవకాశం ఉంది. కాబట్టి సురక్షిత ప్రాంతాలకి చేరుకుని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ప్రాణాలను కాపాడుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ గాలుల వల్ల సురక్షిత ప్రాంతాలకు చేరుకోండి. ఏది ఎలాంటి అవసరం ఉన్న ప్రభుత్వ పరంగా వాళ్ళకి సహాయ సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ మత్స్యకారులు కూడా వేటకెళ్ళి అందరూ కూడా తిరిగి వచ్చారని చెప్పారు. అది ఎంతమంది వెళ్ళారంటే ఒక 20 మంది వరకు వెళ్ళారు, వాళ్ళంతా వచ్చేసారన్నారు. ఆ సమాచారం వాళ్ళంతా యోగక్షేమాలన్నీ కూడా తెలుసుకున్నారు, వాళ్ళంతా సురక్షితంగా ఉన్నారు. ఇప్పుడు ఆ విషయాన్ని కూడా మన మంత్రి రవీంద్ర గారు వివరిస్తారు.
ఎందుకంటే గత 3 రోజుల నుంచి కూడా జిల్లా కలెక్టర్ గారు కానీ మత్స్యశాఖ అధికారులు కానీ అందరిని కూడా అప్రమత్తం చేసి టోటల్ అన్ని బోట్స్ని కూడా మరి వెనక్కి పిలిపించడం జరిగింది. దాదాపు ఎందుకంటే సముద్రం కూడా రఫ్గా ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఫిషింగ్ చేయడానికి అవకాశం ఉండదు. వాళ్ళందరూ కూడా బయటికి రావడం కూడా జరిగింది. వాళ్ళందరూ కూడా సురక్షిత కొన్ని పునరావాస కేంద్రాలు కూడా మత్స్యకార గ్రామాల నుంచి ప్రత్యేకంగా వాళ్ళకు కూడా ఒక కేంద్రాలు ఏర్పాటు చేయడం కూడా జరిగింది.